Hi friends, welcome to our channel. Sahasra ఇంట్లో అందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ హాల్లోకి వస్తారు. సహస్ర చాలా కోపంగా ఉంటుంది. లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టుని అలా పైకి తీసి తన చేతులతో పట్టుకొని, నీ మెడలో ఈ తాళిబొట్టు కట్టింది ఎవరే అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడలేకుండా ఉంటుంది. అలా చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. ఇకప్పుడు సహస్ర, చెప్పవే చెప్పు, నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని ప్రశ్నిస్తూ ఉండగా, ఏమైందమ్మా అంటూ యమున అడుగుతూ ఉంటుంది. ఈ లక్ష్మి మెడలో తాళి కట్టిన భర్త ఎవరో నాకు తెలిసింది, మనందరినీ చాలా మోసం చేస్తుంది అత్తయ్య అంటూ యమునకి చెబుతూ ఉంటుంది. ముఖ్యంగా మిమ్మల్ని చాలా పెద్ద మోసం చేసింది అని అనటంతో విహారీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. యమున అంటుంది, నన్న నన్నేం మోసం చేసింది లక్ష్మి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది యమున. అవును, తిన భర్త విషయంలో ముఖ్యంగా మనందరినీ కూడా పెద్ద బకరాలనే చేసింది అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు లక్ష్మి సహస్ర అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ఇక విహారీ చాలా భయపడిపోతూ ఉంటాడు. ఏమైంది, సహస్రకి నిజం తెలిసిపోయిందా అంటూ అలా తల దించుకొని మౌనంగా ఉండిపోతాడు. ఇంట్లో అందరూ కూడా ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటూ అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు పండు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. అవును, లక్ష్మి మెడలో తాళి కట్టింది మరి ఎవరో కాదు, తన భర్త మన ఇంట్లోనే ఉన్నాడు, మన కళ్ళెదురుగుండానే ఉన్నాడు అని చెబుతూ ఉంటుంది సహస్ర. ఇకప్పుడు లక్ష్మికి చాలా భయం వేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడలేకుండా ఉండిపోతుంది. ఇక యమున అయితే, ఎవరు ఈ ఇంట్లోనే ఉండటం ఏంటి సహస్ర, అసలు లక్ష్మి భర్త గురించి నీకేం తెలుసు అని అడుగుతూ ఉంటుంది. అవును అత్తయ్య, నాకు లక్ష్మి భర్త గురించి తెలుసు. లక్ష్మి మెడలో తాళి కట్టింది మరి ఎవరో కాదు, బావే అని చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. లక్ష్మి ఇటు విహారి ఒకరినొకరు చూస్తూ ఉండిపోతారు. అవును, బావి లక్ష్మి భర్త అని చెప్పేస్తూ ఉంటుంది నిజం. ఇక అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అదేంటి సహస్ర, లక్ష్మి భర్త విహారీ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అంటూ యమున అటు అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇంకా అంబిక కూడా సహస్రాకి తోడవుతూ ఉంటుంది. అవును, వీళ్ళిద్దరి బంధం గురించి నాకు మొదటి నుంచి డౌట్గానే ఉంది అని చెబుతూ ఉంటుంది. ఇక లక్ష్మి నువ్వేం మాట్లాడవేంటి అంటూ యమున అడుగుతూ ఉంటుంది. ఇక పండు అయితే ఆశ్చర్యపోతాడు. అమ్మో, ఇప్పుడు ఇంట్లో అందరికీ తెలిసిపోయింది వీళ్ళిద్దరూ భార్య భర్తలని, ఇక ఈ కుటుంబం ఏమవుతుందో ఏంటో అని భయపడుతూ ఉంటాడు. ఇక ఏంటి విహారీ నువ్వు కూడా ఏం మాట్లాడవేంటి అంటూ యమున ఇటు పద్మాక్షి అందరూ అడుగుతూ ఉంటారు. కానీ లక్ష్మీ విహారీ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండిపోతారు. ఇటు నానమ్మ తాతయ్య కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటారు.
ఇంకక్కడ సహస్ర అన్ని ఆధారాలతో సహా తీసుకొని వస్తుంది. వీళ్ళిద్దరూ భార్య భర్తలని కన్ఫామ్గా తెలుసుకుంటుంది. ఆ డిటెక్టివ్ ద్వారా మొత్తం నిజ నిజాలన్నీ తెలుసుకుంటుంది. ప్రూఫ్స్తో సహా అన్నీ బయట పెట్టడానికి సిద్ధంగా ఉంటుంది సహస్ర. ఇక అప్పుడు వీళ్ళిద్దరూ భయపడుతూ ఉంటారు. ఇక విహారి అనుకుంటాడు, ఎప్పటికైనా ఈ నిజం తెలియాల్సిందే కదా, అది ఇప్పుడే తెలిసిందని అనుకుందాం అని సిద్ధపడిపోతూ ఉంటాడు ఇక నిజం చెప్పేయడానికే. ఇక లక్ష్మి అయితే భయపడుతూ ఉంటుంది. విహారి వంక అద చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నా వల్ల ఈ కుటుంబం అంతా విడిపోతుందా అంటూ భయపడుతూ ఉంటుంది. ఇక సహస్ర అయితే చెప్పవే లక్ష్మి, మాట్లాడు, నీ భర్త బావే కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక అమ్మ అది అంటూ లక్ష్మి భయపడుతూ ఉంటుంది చెప్పడానికి. ఇక వీళ్ళిద్దరి బంధం మొత్తం అందరికీ తెలిసి ఏం చేస్తారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.